అందరికీ శరణార్థులలో ఎట్లున్నారులా? మంచిగున్నారులే, నేనైతే మస్తుగున్నా. టీవీ ఫైవ్ సమర్పించు mass mallanna ముచ్చట్లలోకి స్వాగతం. పట్నంలా ప్రజాభవన్లా ప్రజావాణి కార్యక్రమం పెడుతున్నారు కదా, గిది మంగళవారం నాడు శుక్రవారం నాడు పెడుతున్నారు ఈ కార్యక్రమాన్ని. రాష్ట్రంలా తెలంగాణ రాష్ట్రంలా నలుదిక్కుల కాంచెల్లి జనాలు మస్తు వస్తున్నారు ఈ కార్యక్రమానికి. అలాకేమేం సమస్యలున్నాయి, ఏంది కథ అని ఇక మొత్తం చెప్పుకునే తందుకు తండోపతండాలు వస్తున్నారు. ఇక చూద్దాం పాండ్రి, ఇవాళ కూడా ప్రజావాణి కార్యక్రమం నడిచింది. ఓ క్యూ లైన్ ఈడికే చాడు దాకా ఉన్నది. ఇక చూద్దాం పాండ్రి మొత్తము. పట్నంలో ప్రజాభవన్లా ఇక ప్రజావాణి కార్యక్రమం నడుస్తున్నది కదనుల్లా. ప్రతి మంగళవారము శుక్రవారం నాడు ప్రజావాణి కార్యక్రమం నిర్వహిస్తున్నారు కదా. ఇక కార్యక్రమానికి జనాలు మస్తుగా వస్తున్నారు. ఇక ఇయ్యాల కూడా జరిగింది. ఇక అలా సమస్యలు ఏమేమి ఉన్నాయో చెప్పుకునే తందుకు అలా సమస్యల పరిష్కారం కోసం తెలంగాణ రాష్ట్రం నలు దిక్కుల కాంచెల్లి జనాలు భారీగా వస్తున్నారు, ప్రజాభవన్కి క్యూ కడుతున్నారు అనుకోరాదుర్రి మొత్తం మీద. ఇక గిన్లా ఏ సమస్యలతోటి ఎక్కొచ్చిండ్రంటే ధరణికి సంబంధించిన ఆర్జీలే వస్తున్నట్లు తెలుస్తున్నది. ఇక ధరణి పోర్టల్ల భూములు మస్తుగా ఇదైపోయినాయి కదా, ఇక ఎట్లా చేయాలమ్మా భూములు గిట్ల పోయినాయి అని చెప్పి మొత్తానికైతే గా బాధలు చెప్పుకునేటందుకు ప్రజాభవన్కి క్యూ కడుతున్నారు గీ తీరుగా. ఇక అన్ని సమస్యలు ఉన్నాయి కానీ అవిట్ల ఎక్క ధరణి గురించే ఉన్నట్టు తెలుస్తున్నది మొత్తం మీద. ఇక జనాల నుంచి వచ్చిన విన్నపాలను Prajavani state nodal officer Divya, G H M C commissioner Ronald Raju పరిశీలిస్తున్నారు. ఇక చూడుండ్రి కథ ఎట్లున్నదో గక్కడ.
ఆ ప్రజావాణి నోడల్ ఆఫీసరు దివ్యతో పాటు జిహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రోస్ అందరూ కూడా అధికారులందరూ కూడా వినతి పత్రాలు తీసుకుంటున్నారు. ఎప్పటికప్పుడు అవన్నీ కూడా ఆన్లైన్లో కూడా ఎంట్రీ చేస్తూ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది. ఏదైతే డిసెంబర్ ఎనిమిదవ తేదీన ప్రారంభమైన ప్రజావాణి కార్యక్రమం ప్రతి మంగళవారం, శుక్రవారం ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు సాగుతుంది. ప్రజాప్రతినిధులందరూ కూడా తమ భూములను అలాగే ల్యాండ్లను కబ్జా చేస్తున్నారని కూడా ఆరోపిస్తూ వీళ్ళందరూ కూడా వినతి పత్రాలు తీసుకుని న్యాయం చేయాలంటూ వచ్చిన పరిస్థితి మనకు కనిపిస్తుంది.
మా తాత పేరు మీద ట్వంటీ ఫైవ్ ఎకర్స్ ల్యాండ్ ఉందన్న. అయితే ట్వంటీ ఫైవ్ ఎకర్స్ నుండి మాకు ఎటువంటి సంబంధం లేదు అని జాదవ్ దిగంబర్ అనే వ్యక్తి పేరు మీద సిక్స్ ఎకర్స్ సెవెంటీన్ గుండా ఎక్కించారన్న. ఆదిలాబాద్ డిస్టిక్ బజారత్ను మండల్ నుంచి రెవెన్యూ వచ్చేసి బ బజారత్ను తహసీల్దార్ నేమ్ గంగాధర్ అన్న. అయితే అతను లంచం తీసుకొని మేమందరూ బతుకుండగానే అన్న బత్ బతుకుండగానే మమ్మల్ని అందరినీ చంపేసి మరి డెత్ సర్టిఫికేట్ ఇచ్చాడు. మా తాత ఇప్పుడు బతికే ఉన్నాడు, అతను డెత్ సర్టిఫికేట్.
అది చూసినారులా గదన్నట్టు ముచ్చట. ఇక మొత్తానికైతే తెలంగాణ జనాలు గల సమస్యలు ఏమేమున్నాయో వీటి పరిష్కారం కోసం గీ తీరుగా బారులు తీరుతున్నారులా. ఇక ఆ కార్యక్రమం ఎన్నడైతే షురువు అయిందో ఇక గాయాల్టి కాంచెలి ఇయాల్టి దాకా చూసుకుంటే జనాలు భారీగా వచ్చి అలాకేమేం బాధలున్నాయో ఏమేం సమస్యలున్నాయో గవన్నీ ఎల్లబుచ్చుకుంటున్నారు గక్కడ. ఇక గల ఇనపాలను కూడా మొత్తం మీద ప్రజావాణి స్టేట్ నోడల్ ఆఫీసర్లు తీసుకుంటున్నారు.